Hello guys, welcome to our channel. Friends, ఇప్పుడైతే మనం ఒక work from home job అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇదైతే మీరు చూసుకుంటే ఫ్రెండ్స్, కస్టమర్ సపోర్ట్ వేకెన్సీ అయితే ఉన్నాయి. మీరు ఇంట్లో ఉండి అయితే జాబ్ అయితే ఈజీగా అయితే చేసుకోవచ్చు. అండ్ దీనికైతే మీకు కావాల్సిన క్వాలిఫికేషన్ కావచ్చు, అదేవిధంగా సాలరీ ఎంత ఉంటుంది, మిగతా కూడా క్లారిటీ అయితే చెప్పి టాప్ MNC company నుంచి అయితే ఈ వేకెన్సీ అయితే రావడం జరిగింది అనమాట. అండ్ గైస్, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వన్స్ అనేది మీరు ట్రై అనేది చేయండి. వేకెన్సీ కూడా చాలా బాగా అయితే ఉన్నాయి. దాదాపుగా అయితే ఇక్కడ 500 ప్లస్ వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. అన్నీ మీకు నచ్చితే వన్స్ అనేది ట్రై అనేది చేయండి ఫ్రెండ్స్. అది కూడా నేను చెప్తాను మీరు ఎలా అప్లై చేయాలి, అదేవిధంగా మీకు హెచ్ఆర్కి అనేది ఎలా కాల్ చేయాలి కావచ్చు, మిగతా కూడా క్లారిటీ అయితే చెప్తానండి. లాస్ట్లో చూడండి. వీడియో నచ్చితే లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వేకెన్సీ అయితే 500 ప్లస్ వేకెన్సీ అయితే ఉండడం జరిగింది అనమాట. హైదరాబాద్ లొకేటెడ్ అయితే ఉంటుంది. బట్ ఇది work from home job కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. దీనికైతే ఫస్ట్ ఇక్కడ మీకు ఉండాల్సినది కావచ్చు, మిగతా కూడా క్లారిటీ అయితే చెప్తాను. సాలరీ అయితే 2 నుంచి 2.25 lakhs per annum అయితే ఉంటుంది. అప్రాక్సిమేట్లీగా మీకు అయితే ఇక్కడ స్టార్టింగ్ అయితే 18,000 సాలరీ అయితే వస్తుందన్నమాట. Remote జాబ్ అనేది గమనించండి. అంటే మీరు ఇంట్లో ఉండి ఈజీగా అయితే జాబ్ అయితే చేసుకోవచ్చు. అండ్ జాబ్లో ఏమేమి చేయాలో మిగతా చూసుకుంటే ఇక్కడ మీరు fresher or 6 months experience candidate కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెషర్ కూడా అన్నారు కాబట్టి మీరు ఫ్రెషర్ ఉన్నా కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు, no problem. Customer voice processing అయితే ఉంటుంది. హిందీ అదేవిధంగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే ఫ్లూయెంట్గా మీరు మాట్లాడగలగాలి. అదేవిధంగా గ్రాడ్యుయేట్ క్యాండిడేట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. హ్యాండిల్ కస్టమర్ సపోర్ట్ కాల్, అదేవిధంగా ప్రొవైడెడ్ అసోసియేట్ అయితే ఉంటుంది అనమాట. Work from home job మాత్రమే, రొటేషనల్ షిఫ్ట్ అయితే ఉంటుందని క్లారిటీ అయితే మెన్షన్ అయితే చేశారు. అదేవిధంగా మీ జాబ్లో ఏమేమి ఉంటుంది మీకు దాన్ని చూసుకుంటే కస్టమర్ సర్వీస్ కావచ్చు, BPO customer service, inbound calls కావచ్చు, వర్చువల్ అసిస్టెంట్, అదేవిధంగా కస్టమర్ సాటిస్ఫాక్షన్ కావచ్చు, మిగతా ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇక్కడ ఉన్న స్కిల్స్ అయితే మినిమం అయితే ఉండాలి. మ్యాక్సిమం ఇలా అయితే అందరైతే చేయగలరు. అయితే మీకు కాంట్రాక్ట్ రోల్ అయితే ఉంటుంది. 3 మంత్స్ అనేది ఇచ్చారు. ఆ తర్వాత మీకు ఎక్స్టెండ్ కూడా చేసే అవకాశం అయితే ఉంటుంది. బేస్డ్ లొకేషన్ అయితే బెంగళూరు, హైదరాబాద్ అని ఇచ్చారు. ఇక్కడ మీకు work from home job కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. ఇక్కడ మీకు చూసుకుంటే ఇక్కడ షిఫ్ట్ వైజ్ జాబ్స్ అయితే ఉంటాయి. వీక్లీ అయితే 6 డేస్ అయితే జాబ్ అయితే ఉంటుంది అన్నమాట. 1 డే అయితే ఆఫ్ అయితే ఉంటుందని ఇక్కడ చూపించారు. ఇమీడియట్లీ జాయినింగ్ ఓన్లీ అని ఇక్కడ ఇచ్చారు. Fresher and 6 month minimum experience ఉన్నా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. మ్యాండటరీగా మీకు రిక్వైర్మెంట్ ఏమేమి ఉండాలని ఇక్కడ చూసుకుంటే మీ పర్సనల్ ల్యాప్టాప్ లేదా డెస్క్టాప్ లేదా సిస్టమ్ అయితే ఉండాలి. వైఫై కనెక్షన్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. పవర్ బ్యాంక్ అయితే ఉండాలి. ఇవి మినిమం అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. మీకు సాలరీ కావచ్చు, మిగతాని కూడా ఇక్కడ ప్రొవైడ్ అయితే చేస్తారు. ఎంత అనేది ఇక్కడ ఇచ్చారు. హెచ్ఆర్ నెంబర్ అయితే ఇచ్చారు. వీళ్ళకైతే మీరు కాల్ చేసి మిగతా డీటెయిల్స్ కూడా మీరు కనుక్కోవచ్చు. అదేవిధంగా మీరు ఇక్కడ అప్లై అనేది చేసుకోవాలనుకుంటే అప్లై అనే ఆప్షన్ అయితే ఉంటుంది. అప్లై ఓపెన్ వెళ్ళాల్సి అయితే ఉంటుంది. వెళ్ళిన తర్వాత ఇక్కడ మీరు చూసుకోవచ్చు అప్లోడ్ రెజ్యూమ్, అదేవిధంగా లేట్ అని ఇక్కడ ఆప్షన్ అయితే ఉంటుంది. అప్లోడ్ మీ రెజ్యూమ్ ఉంటే రెజ్యూమ్ అయితే అప్లోడ్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. అప్లోడ్ చేసి నెక్స్ట్ ప్రాసెస్లో వెళ్ళాలి. తర్వాత అయితే మీకైతే హెచ్ఆర్ అయితే రిటర్న్ కాల్ అయితే చేస్తారు. కాల్ చేసి మీతో మాట్లాడతారు. అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన అక్కడ నంబర్ కూడా మీరు వన్స్ కాల్ చేసి అయితే మాట్లాడొచ్చు. మిగతా ప్రాసెస్ అనేది వన్స్ అయితే చేయండి, చాలా సింపులే.